అందరూ పేరెంట్స్ తెలుసుకోవాలి. చిల్డ్రన్ కూడా మీ పేరెంట్స్ ఏం చేస్తున్నారు, మీ పేరెంట్స్ మిమ్మల్ని చదివించాలంటే ఎంత కష్టపడుతున్నారని పిల్లలు కూడా తెలుసుకోవాలి. ఇది చాలా ముఖ్యం. నేను చెప్పేది, ఇంటికి పోయాము, మా నాన్న ఎక్కడో ఏదో చేసుకుంటాడని కాదు, మీరు తెలుసుకోవాలా ఎంత కష్టపడి వాళ్ళు మిమ్మల్ని చదివిస్తున్నారు. సో ఈ పేరెంట్స్ మీటింగ్ అనేది ఇటువంటిది చాలా మంచి కార్యక్రమం. ఈరోజు ఈ స్కూల్కి రావడం, ఇది రెండో లాస్ట్ మీటింగ్లో నేను అటెండ్ అయ్యాను స్కూల్కి. ఇప్పుడు ఈరోజు ఆర్ఎస్ఆర్కి రావడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు మన రాష్ట్రంలోనే, ప్రపంచంలోనే ఉండదు ఇటువంటి కార్యక్రమాలు. మన రాష్ట్రంలో మన ఎడ్యుకేషన్ మినిస్టరు మన లోకేష్ బాబు స్టార్ట్ చేసిన కార్యక్రమం. సో మీ అందరికి చెప్పేది ఒకటే, పిల్లలందరికీ కూడా బాగా చదువుకొని నాలుగు గోడల్లోనే మీ భవిష్యత్తు ఉండేది. ఆ నాలుగు గోడల్లో మీరు బాగా చదువుకుంటే మీ భవిష్యత్తు కూడా బాగుంటుంది. దానికి పేరెంట్స్ కూడా తోడ్పడి పిల్లల్ని చదువు చదివించుకునే బాధ్యత మీ అందరూ ముందు కూడా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అందరినీ పిల్లల్ని చూడడం కూడా చాలా సంతోషం ఈరోజు. ధన్యవాదం.